ఈ నెల 3న జరిగిన సమావేశంలో ప్రజలపై ధరల భారం తగ్గిస్తూ జీఎస్టీ కౌన్సిల్ కీలక నిర్ణయాలు తీసుకుంది. చపాతీ, పరోటా, బ్రెడ్, బనులపై జీఎస్టీని పూర్తిగా తొలగించింది. మరి ఇడ్లీ, దోశ సంగతి ఏంటన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. నార్త్ ఇండియన్స్ తినే చపాతీ, పరోటాలపై జీఎస్టీ తొలగించినప్పుడు సౌత్ ఇండియన్స్ తినే ఇడ్లీ, దోశలపై మాత్రం జీఎస్టీ ఎందుకు కొనసాగిస్తున్నారు? చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద పెద్ద వివాదాలకు కారణమవుతూ ఉంటాయి. ఇడ్లీ, దోశ వివాదం కూడా రాజుకోవడానికి చిన్న చిన్న విషయాలే కారణం. సెప్టెంబర్ 3న జీఎస్టీ కౌన్సిల్ సమావేశం జరిగింది. నార్త్ ఇండియన్ల ప్రధాన ఆహారమైన చపాతీ, పరోటాలపై జీఎస్టీని పూర్తిగా తొలగించేందుకు కౌన్సిల్ ఆమోదముద్ర వేసింది. ఇంతకుముందు పరోటాపై 18%, చపాతీపై 5% జీఎస్టీ ఉండేది. వాటిని పూర్తిగా ఎత్తేసింది జీఎస్టీ కౌన్సిల్. అలాగే బ్రాండెడ్ బ్రెడ్ ఉత్పత్తులపై 5 నుంచి 18% మేర జీఎస్టీ అమల్లో ఉండగా తొలగించింది. పరోటా, చపాతీలపై జీఎస్టీ తొలగించడం బాగానే ఉంది. మరి ఇడ్లీ, దోశలపై జీఎస్టీ ఎందుకు కొనసాగిస్తున్నారు? ఇదే ఇప్పుడు వివాదానికి కారణమవుతోంది. ఇడ్లీ, దోశలు దక్షిణ భారత ప్రజల అల్పాహారంలో ప్రధానమైనవి. వీటిపై మాత్రం జీఎస్టీ కంటిన్యూ అవుతోంది. రెడీ టు యూజ్ ఇడ్లీ, దోశ పిండిపై 5% జీఎస్టీ కంటిన్యూ అవుతోందని Central Board of Indirect Taxes and Customs clarity ఇచ్చింది. సిబిఐసి స్టేట్మెంట్ ప్రకారం ఇడ్లీ, దోశ పిండిని షెడ్యూల్ 1లోని 100Aలో ఉంచారు. సిబిఐసి ప్రకారం ఇండియన్ బ్రెడ్స్ అయిన చపాతీ, రోటీ, పరోటా, పరాటా, అప్పం, అక్కీ రోటీ లాంటి వాటిపై జీఎస్టీని పూర్తిగా తొలగించారు. ఇన్నింటిపై జీఎస్టీ తీసేసి ఇడ్లీ, దోశలపై మాత్రం కంటిన్యూ చేయడమే వివాదానికి కారణమైంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో జనసేన ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ ఈ అంశాన్ని లేవనెత్తారు. నార్త్ ఇండియాలో రోటీపై జీఎస్టీ రద్దు చేశారు, కానీ సౌత్లో ఇడ్లీ, దోశలపై ఎందుకు జీఎస్టీ రద్దు చేయలేదు అడిగేవాళ్లేడా అని సర్కాస్టిక్ గా ప్రశ్నించారు.
చపాతీ కానీ, పరోటా కానీ, పన్నీర్ కానీ ఇటువంటి వాటి మీద ట్యాక్స్ లేకుండా చేశారు. చాలా ఆహ్వానించదగిన విషయం. కానీ మన దక్షిణ భారతదేశానికి వచ్చేసరికి ఇడ్లీ కానీ, దోశ కానీ, వడ కానీ ఇటువంటివి ఎక్కువ మన స్టేపుల్ ఫుడ్. ఇది ఉదయం అంతా కూడా తీసుకుంటారు. వాటి మీద మటుకు 5% ట్యాక్స్ ఉంది. మరి గౌరవ మంత్రి గారు నిర్మలా సీతారామన్ గారు కూడా తమిళనాడు, మన రాష్ట్రానికి సంబంధించిన వారు కాబట్టి వారు కూడా ఇడ్లీ, దోశ తింటారు. మన గౌరవ మంత్రి గారి ద్వారా కేంద్రంతో మాట్లాడి 5% కూడా రద్దు చేసేటువంటి కార్యక్రమం చేయాల్సిందిగా.
దక్షిణాది ప్రజలపై కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపుతోందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. చపాతీ, పరోటాలపై పన్నును జీరోకు తగ్గించిన జీఎస్టీ కౌన్సిల్ ఇడ్లీ, దోశలను యథావిధిగా 5% పరిధిలోనే ఉంచడం దీనికి నిదర్శనం. ఇవెక్కువగా దక్షిణాది వాళ్లే తింటారు. దీంతో ఉత్తరాది అల్పాహారాలపై పన్ను తీసేసి ఇక్కడి వంటకాలపై వివక్ష చూపుతున్నారని నెటిజన్లు ఆరోపిస్తున్నారు.